హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు స్టార్ యాపిల్ జ్యూస్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. చూసారు కదా, స్టార్ యాపిల్ ఫ్రెష్గా ఉన్న కాయల్ని, పండినటువంటి కాయల్ని ముందుగా కోసుకొని శుభ్రంగా వాటిని కడుక్కుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకోవాలండి. స్టార్ యాపిల్ జ్యూస్ అనేది ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుందండి. ఇది ఎంత ఉపయోగకరమైతే అంటే చాలా ఉపయోగకరమైందండి. ఇది షుగర్ ఉన్న వాళ్ళకి, ప్రత్యేకించి షుగర్ ఉన్న వాళ్ళకి ఎంత ఆరోగ్యం అంటే చాలా ఆరోగ్యం. షుగర్ని కంట్రోల్ చేస్తుంది. ముఖ్యంగా షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుందండి జ్యూస్ తాగడం వల్ల. ఇది ఏ విధంగా మనం నిల్వ చేసుకోవాలంటే, ఈ జ్యూస్ని తీసుకున్న తర్వాత మనం నిల్వ చేసుకోవచ్చండి ఫ్రిడ్జ్లో. నిల్వ చేసుకున్నప్పుడు దాన్ని ఒక చిన్న టీ గ్లాస్లో తీసుకొని, ఒక పెద్ద గ్లాసులో వాటర్ తీసుకొని కలుపుకొని డైలీ ఒక గ్లాసు తాగాలండి. మామూలుగా ఉన్నవారైతే షుగర్ వాడచ్చు, షుగర్ వేసుకుని కలుపుకోవచ్చు. మేమైతే షుగర్ వాడతాము, కానీ షుగర్ పేషెంట్లకైతే కొంచెం తేనె కలుపుకుంటే వారికి చాలా ఉపయోగకరమండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఆ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని మనం మిక్సీ పడదాం. చూసారు కదండి, ఈ జ్యూస్ వల్ల కలిగే ఉపయోగాలు చాలా ఉన్నాయండి. మనం సహజంగా మనకు దొరికే పండ్లు కొన్ని కొన్ని మనకు తెలియక వాటిని ఉపయోగించము, కానీ వాటి నుంచి మనకి చాలా మేలుకరంగా ఉంటుంది. ఎందుకంటే ఈ రోజుల్లో ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు, కానీ మనం ఎక్కువగా మందులకే అలవాటు పడిపోతున్నాము. ఇలాంటి ఫ్రూట్స్, ఇలాంటి సహజ సిద్ధంగా పండినటువంటి ఫ్రూట్స్ మనం ఉపయోగించుకుంటే చాలా మనకు ఆరోగ్యాలు కలుగుతాయండి. ఈ విధంగా కట్ చేసుకున్నటువంటి ముక్కల్ని మనం మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ పట్టుకుందాము. మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ ముక్కల్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి.
వాటర్ ఏమీ యాడ్ చేయకూడదండి ఇందులోను, అందులోనే వాటర్ అనేది ఉంటుంది. స్టార్ యాపిల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఎక్కువగా వేయకూడదు ఇంకా అసలు. ఎందుకంటే మనం ఈ జ్యూస్ని నిల్వ చేసే పద్ధతిలో తయారు చేస్తున్నాం కాబట్టి మనం ముందుగా దీనిలో వాటర్ కలపకూడదు. తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక క్లాత్లో వేసుకుని దీన్ని వడపట్టుకోవాలి. మెత్తని క్లాత్లో వేసుకుని గట్టిగా దాని యొక్క గుజ్జుని సపరేట్ చేసి జ్యూస్ని సపరేట్ చేయాలండి, వడపట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వడపట్టుకున్న తర్వాత జ్యూస్ అనేది ఈ విధంగా చిక్కగా వచ్చిందండి. ఇప్పుడు దీన్ని కొంతసేపు స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలండి. స్టవ్ మీద పెట్టి ఒక 20 నిమిషాల పాటు దీన్ని మరిగించుకుందాం. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో వేసుకొని మరిగించుకోవాలండి. స్టార్ యాపిల్ అనేది ఎప్పుడూ కూడా దొరుకుతూనే ఉంటుందండి, ఎప్పుడూ కూడా కాస్తూనే ఉంటుంది. ఇయర్కి ఒకసారి కాకుండా 2-3 టైమ్స్ కూడా కాస్తూనే ఉంటుంది చెట్టుకి. మాకైతే ఎప్పుడు అందుబాటులోనే ఉంటాయండి స్టార్ యాపిల్స్. మేము ఎక్కువగా జ్యూస్ పట్టుకుని తాగుతూనే ఉంటాము. ఇది ఆడవారికి జుట్టు ఎదుగుదలకు చాలా సహాయపడుతుందండి. జుట్టు బాగా ఒత్తుగా పెరుగుతుందండి ఈ జ్యూస్ తినడం వల్ల, లేదా ఈ స్టార్ యాపిల్ రోజుకొకటి తినడం వల్ల చాలా జుట్టుకి మేలు కూడా చేస్తుందండి చాలాను. ఈ విధంగా మరుగుతుంది కదండి, చూసారు కదా. ఈ విధంగా మరిగించిన దాన్ని మేమైతే ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాము. కానీ షుగర్ పేషెంట్లు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి షుగర్కి బదులు వారు తేనెని ఉపయోగించాలి. ఈ విధంగా మరిగించినటువంటి జ్యూస్ని చల్లారబెట్టుకోవాలండి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుని రోజుకి ఒక టీ కప్లో కొంచెం తేనె కలిపి తాగితే ఆరోగ్యానికి చాలా మంచిది. చూశారు కదండి మా వీడియో, ఇది చాలా ఉపయోగకరమైనదండి. మీకు మీ బంధువులకి కూడా చాలా ఉపయోగకరమైనది కాబట్టి మీకు తెలిసిన వారికి అందరికీ షేర్ చేయండి.
ఓకేనండి, చూసారు కదా మా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయండి. Thank you.